పౌర సంబంధాల శాఖ అదేవిధంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. దర్శనం యుగేంద్ర కళా బృందం చేత ఆటపాట కార్యక్రమం. టీకాలేయించవే పిల్లోడికి కమలమ్మ, ఆట గట్టించవే రోగాలది బుల్లమ్మ. టీకా
పిల్లోడికి రమణమ్మ ఆట కట్టించవే రోగాల
టీకాలేయించవే పిల్లోడికి కమలమ్మ, ఆట గట్టించవే రోగాలది బుల్లమ్మ. టీకా
వేయించవే పిల్లోడికి రమణమ్మ ఆట కట్టించవే రోగాల.
అంతా చెప్పింది నాకు ఆరోగ్య కార్యకర్త, అంతా చెప్పింది నాకు ఆరోగ్య కార్యకర్త. టీకాలే ఇస్తే ముందు రోగాలే రావంట, టీకాలేయించవే పిల్లోడికి కమలమ్మ.
ఆట కట్టించవే రోగాలను బుల్లమ్మ, టీకాలేయించవే పిల్లోడికి రమణమ్మ ఆట కట్టించవే రోగాలను బుల్లమ్మ.
ఏలో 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 ఎన్ని ఏలో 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 ఎన్ని ఏలో. పిల్లలకు మూడు నుండి తొమ్మిది నెలల మధ్య, తొమ్మిది నెలల
మధ్య తొమ్మిది నెలల మధ్య
బీసీజీ ఇంజెక్షన్ రెండు సార్లు వేయిస్తే
సార్లు వేయిస్తే రెండు సార్లు వేయిస్తే
రోగం జీవితంలో అస్సలుకే రాదంట.
రోగం జీవితంలో అస్సలుకే రాదంట.
అట్లాగే డిపిటి పోలియో ఏపిస్తే, అట్లాగే డిపిటి పోలియో కోత దగ్గు రాదు, కంటవాపు కూడా రాదు, ధనుర్వాతం పోలియో జబ్బులసలే రావంట. టీకాలేయించవే పిల్లోడికి కమలమ్మ, ఆట గట్టించవే రోగాలది బుల్లెమ్మ. టీకాలే
వేయించవే పిల్లోడికి రమణమ్మ ఆట కట్టించవే రోగాలను బుల్లమ్మ.
ఏలో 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 ఎన్ని ఏలో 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 ఎన్ని ఏలో. తొమ్మిది నెలల నుండి పన్నెండు నెలల మధ్య, పన్నెండు
నెలల మధ్య పన్నెండు నెలల మధ్య
తట్టు నిరోధక టీకాలేస్తే తట్టు రాదంట.
తట్టు రాదంట, ఇస్తే తట్టు రాదంట.
ఐదు నుండి ఆరు ఏళ్ల మధ్యలోన
మధ్యలోన ఎలా మధ్యలోన
టైపాటు టీకాలు రెండు సార్లు వేయిస్తే,
రెండు సార్లు వేయిస్తే రెండు సార్లు వేయిస్తే
టైపాటు జ్వరాల తంటాలే ఉండవంట. ముందు జాగ్రత్త కొరక టీకాల మందులంట. టీకాలేయించవే పిల్లోడికి కమలమ్మ, ఆట గట్టించవే రోగాలది బుల్లమ్మ. టీకాలేయించవే ఏలో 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 ఎన్ని ఏలో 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 ఎన్ని ఏలో.
పిల్లోడికి